హైడ్రో ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలి.
నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు ధర్నాకు హాజరైనటువంటి అశేష గిరిజన ఆదివాసీ ప్రజానికానికి ఆదివాసీ గిరిజన సంఘం ముందు జేజేలు పలుకుతూ, మిత్రులారా, రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమై జరుగుతున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశంలో మీరు ఏం చర్చిస్తారో మాకు తెలియదు. కానీ ఈ రోజు అరకువేలిలో ఆదివాసీ అసెంబ్లీ జరుగుతుంది. ఈ అరకువేలిలో జరుగుతున్నటువంటి ఈ ఆదివాసీ అసెంబ్లీలో ఆదివాసులు డిమాండ్ చేస్తుంది ఏమంటే, ఏకపక్షంగా పైన మోడీ, కిందిన బాబు పవన్ కళ్యాణ్ కలిసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం ఇచ్చినటువంటి ఒప్పందం 51 జీవో రద్దు చేయాలని చెప్పి ఈరోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీ డిమాండ్ చేస్తుంది. రద్దు చేయకపోతే మీ సంగతి తేలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు ఏజెన్సీ మొత్తం హోల్సేల్ గా అమ్మేశారు. 51 జీవో తీసుకొచ్చారు. చిట్టంవలస, గుజ్జలి, పెనకోట, ఎర్రవరం, సీలేరు. ఇప్పుడు వరకు మీరు పర్మిషన్ ఇచ్చింది, ఇప్పుడు చెప్తుంది 5 పాయింట్లే. 30 పాయింట్లు ఉన్నాయంట ఆదివాసీ ప్రాంతాలు. ఈ 30 పాయింట్లు అనుమతి ఇచ్చి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే ఆదివాసులు మొత్తం జల సమాధి అవుతారు. అందుకనే తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, మీ అందరూ తెలుసు, ఇప్పుడు అనేక పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అరకు వచ్చినటువంటి గిరిజన మంత్రి గారు చెప్తున్నారు, ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం రెండు వాదనలు ఉన్నాయని చెప్తున్నారు. అవును, నిజమే, రెండు వాదనలు ఉన్నాయి. ఏమంటే కూటమి నాయకులు, మినిస్టరు, అలాగే పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళంతా కలిసి ఒక వాదన తీసుకొస్తున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టి అదానికి, నవయుగకి అమ్ముడు పోయి వాళ్ళకి సంపద పెంచాలని చెప్పేసి ఒక వాదన చేస్తుంటే, ఆదివాసులు మా కొండలు, మా గుట్టలు, మా ఊరు, మా కాఫీ తోటలు, మా ప్రాంతం కాపాడడానికి మేము వాదిస్తున్నాం, మా వాదన గెలుస్తుంది, ఆదివాసీ పోరాటం గెలుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు మిత్రులారా, మరో పక్క ఆదివాసీ సమాజానికి ముంచేసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఇంత ఇబ్బంది పెడుతున్నారు. ఏం చేస్తారు? పైన మోడీ, మోడీ ఏం చేస్తాడంటే ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ ఇస్తే ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఇస్తుంది. బీజేపీ అంటే బీజేపీ పార్టీ కాదండి. బీజేపీ అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ ముగ్గురు కలిసి రాష్ట్రంలో మొత్తం అమ్మేసి ఈ యొక్క నవయుగ కంపెనీకి, అదానికి అడవులు మొత్తం అప్పచెప్పేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికి ఈ 3 మండలాల పరిధి అనంతగిరి, అరకువేలి, హుకుంపేట పరిధిలో సుమారు 14 పంచాయతీలు, 150 గ్రామాలు, 50,000 మంది జనాభా, ఆదివాసులు, సుమారు 20,000 ఎకరాల చిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, వందల ఎకరాల కాఫీ తోటలు, మిరియాల తోటలు, ఇవన్నీ జల సమాధి చేస్తారంట. ఈ జల సమాధి చేసి ఎవరిని మీరు ఉద్ధరిస్తారంటే నవయుగ కంపెనీకి, అదానికి మొత్తం దోచి పెడతారు. వాళ్ళు కరెంటు ఉత్పత్తి చేసి అమ్ముకుంటారంట. మేము మాత్రం మా కొండలు గుట్టలు మునిగిపోయి మేము ఎక్కడికో పారిపోవాలంట. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అనుమతి ఇచ్చిన మిమ్మల్ని అడుగుతున్నాం ఈ సందర్భంగా, మీ విజయవాడలో మీ ఇల్లు మేము ఆక్రమించుకుంటారు, మేము ఇస్తారా? ఇవ్వకపోతే మీ సంగతి తేలుస్తామని చెప్పి అడుగుతున్నాం. మా ఇల్లు మీరు, మా ఊరు, మా కొండలు, మా ప్రాంతం మొత్తం జల సమాధి చేస్తే మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలి? అందుకనే ఈ సందర్భంగా అడుగుతుంది ఏమంటే, ఖచ్చితంగా ఈ రోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో అరకు పాడేరు నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలి, ఆదివాసుల సమస్య కోసం మాట్లాడాలి. మేము అసెంబ్లీ బహిష్కరించని చెప్పేసని బయట తిరిగితే కుదరదు. ఖచ్చితంగా మీరు అసెంబ్లీ సమావేశానికి వెళ్ళి ఆదివాసుల కోసం మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. మిత్రులారా, ఇంకో విషయం, ఎందుకంటే ఈ పోరాటం ఇంత ఉధృతంగా జరుగుతుంటే మరో పక్క పోలీసు నిర్బంధం పెరుగుతుంది. ఇప్పుడు కూడా డ్రోన్లు ఎగిరిస్తున్నారు. అయ్యా పోలీసులారా, మేము అడుగుతున్నాం, ఇక్కడ ఎవరు తీవ్రవాదులు రాలేదు, మావోయిస్టులు రాలేదు, ఇక్కడ అంతకు మించి ద్రోహులు ఎవరు రాలేదు. మునిగిపోయే ఆదివాసులు వచ్చారు. మేము మునిగిపోతాం, చచ్చిపోతాం, మా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇచ్చిన అనుమతి రద్దు చేయాలని చెప్పి వచ్చారు. అందుకనే ఈ సందర్భంగా పోలీసులు కూడా హెచ్చరిక చేయదలుచుకున్నాం. మీరు అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి గ్రామంలో డ్రోన్లు ఎగిరించి మీ పోలీసు బెటాలియన్ పెట్టి రకరకాలు పెట్టి మీరు భయపెడితే అంతకు మించి ఆదివాసులు వస్తారు, ఈ ప్రభుత్వం సంగతి తేలుస్తారని చెప్పేసని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఇంకో మాట అంటుంటారు మనతో పోలీసులు, అయ్యా అరకు పేరు చెడగొట్టొద్దు అని చెప్పేసి. అరకు పేరు అంటే చెడిపోతుందంట. ఎవరి వల్ల చెడిపోతుంది అరకు ఊరు, అరకు పేరు? మీరు హోమ్ స్టేల్ పేరు చెప్పి ఆదివాసీ ప్రాంతంలో గిరిజన గ్రామాన్ని, గిరిజన ఇల్లుని లాడ్జీలు చేసి ఆ ప్రాంతాన్ని మీరు వ్యభిచార గృహాలుగా మారుస్తారా, లేదా ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులు రక్షిస్తారా? ఎవరి వల్ల పేరు చెడిపోతుందో తక్షణం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. అంతేకాదు, మిమ్మల్ని ఒకవేళ ట్రాన్స్ఫర్ చేస్తే మీరు స్టేషన్లకు వెళ్తారు.
అరకువేలి పోలీస్ స్టేషన్ కాకపోతే చింతపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తారు, లేదా ఇంకో పోలీస్ స్టేషన్కి వెళ్తారు. కానీ ఆదివాసులు మునిగిపోతే ఎక్కడ వెళ్ళాలని చెప్పేసి అడుగుతున్నాం. మీకోసం, మీ స్వేచ్ఛ కోసం రకరకాలు పెట్టి ఆదివాసులకు భయభ్రాంతులకు గురి చేస్తే ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఆదివాసులు తిరగబడతారు, కొట్లాడతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇంకో పక్క మన గిరిజన మంత్రి గారు మాట్లాడుతుంటారు అద్భుతంగా. అక్కడ కురుకుటి ఆ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేశారు. అదే విధంగా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీలో ఎందుకు రద్దు చేయరు? అక్కడ గిరిజనులు మీ జిల్లాలో మీకు ఓట్లేసిన జనాల కోసం నువ్వు మాట్లాడితే ఈ ఆదివాసుల కోసం ఎవరు మాట్లాడతారు? మీరు గిరిజన మంత్రిగా ఉన్నారా లేదా సాలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారా స్పష్టం చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. అంతేకాదు, నీ నియోజకవర్గం పరిధిలోనే పాచిపేట మండలం ఉంది. పాచిపేట మండలంలోనే సతాబి, సల్తంగ్ లాంటి పంచాయతీలు ఉన్నాయి. దాదాపు 5 పంచాయతీలు ఉన్నాయి. 5 పంచాయతీల ప్రజలు దాదాపు మునిగిపోతున్నారు. వాళ్ళు ఏం పని చేస్తారని చెప్పి అడుగుతున్నాం. అందుకని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి సవతి తల్లి ప్రేమ ఆదివాసీ అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజనుల మీద చూపిస్తే మంత్రి గారికి భవిష్యత్తులో అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడుగు పెట్టే అవకాశం లేకుండా ఆదివాసులు తరుముతారని చెప్పేసని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మిత్రులారా, ఇప్పుడు మొన్న మీ కలెక్టర్ ప్రొసైడింగ్ సంబంధించి ఇప్పటి వరకు అందరు లేదు. హుకుంపేట ధర్నాలు డీటీ గారు తీసుకొచ్చి ఇచ్చారు. ఇదిగో కలెక్టర్ ప్రొసైడింగ్ ఇస్తేనే మేము సర్వేలకు వస్తామని చెప్పేసి అన్నారు. ఆ ప్రొసైడింగ్ కాపీ చూస్తే అర్థమవుతుంది ఏమంటే, ఇంతకు ముందు మేము అనుకున్నామంటే అటు అనంతగిరి మండలంలో పెదకోట, గుజ్జలి, చిట్టవలసలోనే ఉందని అనుకున్నాం. తర్వాత బస్కి బయటకు వచ్చింది, ఇరగా లోతు బయటకు వచ్చింది. మరో ఇప్పుడు ప్రొసైడింగ్ చూస్తే పెదలబుడు మొత్తం మునిగిపోతుంది, మాడుగడ పంచాయతీ మునిగిపోతుంది, కోతపల్లి కూడా పంచాయతీ మునిగిపోతుంది, సుంకరమెట్ట పంచాయతీ మునిగిపోతుంది. ఎన్ని ప్రొసైడింగ్లు ఇచ్చి ఎంతమంది ఆదివాసులు బలి చేస్తారు? అందుకనే ఈ సందర్భంగా మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈ హైడ్రో పవర్
భూతం అనేది చుట్టుకొని ఆదివాసులు నాశనం చేయడం కోసం వస్తుంది. మనం ఏమరపాటులో ఉన్నామా ఖచ్చితంగా మమ్మల్ని మోసం చేస్తారు. అందుకనే ఆదివాసీ సమాజం మొత్తం ఏకంగా ముక్త కంఠంతో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు అయ్యే వరకు పోరాటం కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టి ఎవరి లాభం కోసం మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారని చెప్పేసి అడుగుతున్నాం. అంతేకాదు.